హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి మన వీడియోలకైతే వెళ్ళిపోతానైతే ఇంకా అక్కడ వచ్చేసి వడ కోసం అయితే ప్రిపేర్ అయితే చేస్తూ ఉన్నాను. వడ కోసం ఫస్ట్ అయితే మనము మినపప్పు అయితే నానబెట్టుకోవాలి, నైట్ నానబెట్టుకోవాలి. ఇంకా మార్నింగ్ చేసుకుంటామన్న ముందు రోజు నైట్ నానబెట్టుకోవాలన్నమాట. నైట్ అయితే నానబెట్టేసుకున్నాను నేనైతే. మినపప్పు మొత్తం మంచిగా నానబెట్టుకున్న ఒక రెండు ఒక రెండు సార్లు కడిగేసిన మినపప్పునైతే కడిగి మంచిగా తర్వాత అయితే ఇంకా నానబెట్టేసుకున్నాను అనమాట. నైటు మనం పడుకుంటాం కదా, అప్పుడు నానబెడితే ఇంకా అయిపోతుంది అనమాట. మంచిగా మార్నింగ్ వరకు మంచిగా నానుతుంది. ఇంకా మనం మార్నింగ్ లేచాక తర్వాత మిక్సీకి వేసుకొని పట్టుకొని వడ వేసుకుంటే మంచిగా వస్తాయి అన్నమాట. అండ్ ఇక్కడైతే వడ అయితే ఇంకా మిక్సీకి అయితే వేసేసిన అనమాట. అది మినపప్పు మినపప్పు మిక్సీకి వేసి మిక్సీ పట్టేసి తర్వాత అయితే తర్వాత అయితే ఇంక ఇక్కడ వచ్చేసి ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నాం. మొత్తం అయితే గిన్నెలోకి తీసేసుకొని తర్వాత దాంట్లో కొద్దిగా ఉప్పు, కొద్దిగా బేకింగ్ సోడా వేసుకోవాలి. ఎందుకంటే వడ అనేది గట్టిగా రాకుండా మంచిగా ఉంటుంది అనమాట. తర్వాత ఇంకా అక్కడైతే మిక్సీలో అయితే ఇంకా లాస్ట్ ఒక మూడు సార్లు ఏమో పట్టేసిన మిక్సీకి అయితే ఇంకా లాస్ట్ అయితే పట్టేస్తూ ఉన్నాను అనమాట. ఇది మొన్న శుక్రవారం వీడియో అన్నమాట. ఇంకా అక్కడైతే శుక్రవారం వీడియో ఇదైతే. ఇంకా అదైతే మిక్సీకి అయితే వేసేస్తూ ఉన్నాను అనమాట. అటైతే ఫస్ట్ అయితే పల్లి పల్లి కొబ్బరి చట్నీ అయితే పట్టేసిన, పల్లీల కొబ్బరి చట్నీ అయితే పట్టేసిన అనమాట. ఫస్ట్ పల్లీలు వేపుకున్న తర్వాత పచ్చిమిర్చి కూడా వేంపేసిన. ఆ ప పల్లీలలోనే పచ్చిమిర్చి కూడా వేసి వేంపేసిన అనమాట. వేంపేసి ఇంకా కొద్దిగా కుడికేసిన అనమాట. కుడికైతే పచ్చిదే వేసిన, మనం కొబ్బరికాయలు కొడుతూ ఉంటాం కదా, ఆ పచ్చి కొబ్బరికాయనే తీసేసుకొని ఇంకా అందులో వేసేసి మిక్సీకి అయితే వేసేసిన. కొన్ని వెల్లుల్లి రబ్బలు, ఇంకా వెల్లుల్లి రబ్బలు వేసేసిన. మంచి టేస్ట్ ఉంటుంది, మంచి ఘాటు ఘాటుగా సూపర్గా ఉంటుంది. సర్ది, జలుబు, జ్వరం అయిన వాళ్ళకు మస్తు పనిచేస్తుంది అనమాట ఈ కొబ్బరి చట్నీ. అండ్ వెల్లిపాయలు అయితే దండిగా వేసుకోవాలి. దండిగా వేసుకుంటే మాత్రం మంచిగా జలుబు గిట్లా కారం కూడా మన పచ్చిమిర్చి కూడా ఎక్కువ వేసుకోవాలి. మంచిగా జలుబు అయితే సర్ది అయితే తొందరగా వెళ్ళిపోతుంది అట్లా తింటే. ఇంకా ఎల్లిపాయల ఘాటు తగిలితే సర్ది వట్టికనే వెళ్ళిపోతుంది. ఇంకెవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ఇట్లా ట్రై చేయండి మీ ఇంట్లో అయితే. ఇంకా అక్కడైతే నేనైతే మిక్సీకి అయితే వేస్తూ ఉన్నాను. ఫస్ట్ చట్నీని పట్టాను. చట్నీ పడితే ఏంటంటే జారుడుగా ఉంటుంది కాబట్టి తొందరగా క్లీన్ చేసుకోవచ్చు అందుకని చెప్పేసి నేను ఇంకా ఆ ఐడియా నాకు వచ్చిందనమాట. తొందరగా పట్టేయచ్చు కదా అని చెప్పేసి ఇంకా అది చట్నీ పట్టేసి కడిగి తర్వాత ఈ మినపప్పు అయితే పట్టేస్తూ ఉన్నాను. ఇంకా తర్వాత ఇంకా అటు సైడ్ అయితే వాళ్ళకు టైం అయిపోతుంది స్కూల్, కానీ ఒక్క సైడ్ అయితే బెండకాయ చారు పెట్టాను. ఆ బెండకాయ చారు వాళ్ళకు టిఫిన్ బాక్స్లకు అందన్న నేను చేస్తే పిల్లలు ఏం చేశారంటే మాకు బెండకాయ చారు అస్సలు వద్దని చెప్పేసి ముందు రోజు చేసిన దోశల్లోకి టమాటా చట్నీ చేసి ఉండే, మీరు చూసే ఉంటారు వీడియోలో. టమాటా పల్లీల నువ్వుల చట్నీ చేసి ఉన్నా కదా, ఇంక దాంతో రైస్ కలపని చెప్పేసి అన్నారు. ఇంక అప్పటికప్పుడు ఏం చేయలేం కదా, ఇంకా టైం కూడా లేదు. అందుకని చెప్పేసి ఇంకా సరే అని చెప్పేసి ఇంకా పెట్టమంటున్నారు కదా అని చెప్పేసి నేను పెట్టినా. పెట్టేస్తే ఆ బాక్సులు రిటర్న్ రిటర్న్ తీసుకొచ్చిళ్ళు. రిటర్న్ ఎందుకు తీసుకొచ్చిల్లో చెప్తా. ఇంకా అయితే స్కూల్లో గేమ్స్ ఆడిపిస్తూ ఉన్నారు. అయితే ఇంకా స్కూల్ నుంచి పిల్లల్ని గ్రౌండ్కి తీసుకెళ్ళిళ్ళంట. గ్రౌండ్కి తీసుకెళ్తే అక్కడనే పిల్లలకి బిస్కెట్స్ అవన్నీ ఇచ్చిల్లంట. ఇంకా అవి తినేసి ఇంకా లంచ్ బాక్స్ మొత్తం రిటర్న్ పట్టుకొచ్చి మళ్ళీ ఇంటికి వచ్చినాక ఇద్దరికి తినిపిస్తే అప్పుడు తిన్నారనమాట. ఇంకా అక్కడైతే బెండకాయ చారు ఒక సైడ్ అవుతుంది, ఒక సైడ్ అవుతుంది. ఇంకా వడ అయితే ఒక సైడ్ అయితే వేస్తూ ఉన్నాను. ఇంకా చేతికి వాటర్ అద్దుకుంటూ ఇంకా చేతిలో ఒత్తేస్తూ ఇంకా అందులోనే వేసేస్తూ ఉన్నాను అనమాట. చేతిలో నొక్కుతూ నాకు వేస్తుంది ఇట్లా వడ, ఇట్లా వేస్తా. ఇంకోటి ఎట్లా ఎడమ చేతిలో పట్టుకొని ఇట్లా నొక్కి అట్లా వేస్తా, ఇట్లా కూడా వేస్తా. ఎట్లయితే అట్లా ఆల్ ఆల్ అన్నీ రౌండ్ మొత్తం వేస్తా అనమాట. ఎట్లయినా వచ్చు నాకు. ఒక్కసారి చూసినామంటే ఆ పనిని అస్సలు వదిలిపెట్టా అనమాట. ఆ పని ఎంత కష్టమైనా సరే దాన్ని చేస్తా అనమాట. నాకు చెయ్యాలనిపిస్తేనే చేస్తా. ఏలే కదండి మనం చేసుడు అని అంటే అది చెయ్యను. ఇంకా అది చెయ్యనంటే చెయ్యను, చేస్తా అంటే మాత్రం ఖచ్చితంగా చేసే తీరుతుంది దాన్ని, విడిచిపెట్టాను అనమాట. అది ఏదన్నా నేను పట్టు పడితే మాత్రం అట్లనే ఉంటుంది, ఇంకా చేసి చూపెడుతుంది దాన్ని. ఇంకే మనకెందుకులే కదా అని చెప్పి వదిలేసినాం అనుకోండి, వదిలేస్తా అంతే. ఇంకా నాదైతే ఇంకా అక్కడైతే వడలైతే వస్తా వేస్తూ ఉన్నాను అనమాట. మంచిగా వచ్చినాయి వడలు అయితే. చాలా డేస్ అయిపోతుంది ఇంకా టిఫిన్ చేయక, టిఫిన్ చేయక కాదు వడ చేయక వడ చేయక ఈ టిఫిన్ వడ చేయక చాలా డేస్ అయిపోతుంది. ఇంకా అక్కడైతే వడలైతే నేను పెద్ద కడాయి పెడితే బాగుండు, చాలా లేట్ అయినాయి. ఫోర్ ఫోరే పడుతున్నాయి చిన్న కడాయిలో. ఇంకా చిన్న కడాయిలో ఫోర్ ఫోర్ పడుతున్నాయి, చాలా లేట్ అయిపోయింది అనమాట. మస్తు లేట్ అయింది. ఇంకా ఇక సరే అని చెప్పేసి ఇంకా మెల్లగా మళ్ళీ ఇంకో దాంట్లో ట్రాన్స్ఫర్ చేద్దాం అనుకున్నా కానీ ఎందుకులే ఇంక ఇప్పుడు ఇంకా అది ఇలా పోసే అలా పోసే వరకు ఇంకా లేట్ అయిపోతుంది అని చెప్పేసి ఆ నాలుగు నాలుగే ఆ కడాయిలో వేసేసిన అనమాట. ఇంకా తర్వాత అయితే తర్వాత అయితే ఇంకా నేను పిల్లలకైతే పెట్టేసిన అనమాట. పిల్లలు చేసిళ్ళు, వాళ్ళకి లంచ్ బాక్స్ పెట్టేసిన. ఇంకా తర్వాత లాస్ట్కి వాళ్ళకి పెట్టినాక వాళ్ళు వెళ్ళిపోయినాక అప్పుడు తింటూ ఉన్నాను. ఇంకా అక్కడ వచ్చేసి నేనైతే పిల్లలు వెళ్ళిపోతే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతాయి కదా అందుకని చెప్పేసి ఇంకా పిల్లలకి తినబెట్టి నే వాళ్ళకి బాక్సులు పెట్టేసి తర్వాత నేనైతే తింటూ ఉన్నాను. వడ మాత్రం వడ చట్నీ మాత్రం సేమ్ బయట వచ్చినట్టు వచ్చింది. నన్ను నేను అనుకుంటున్నాను కాదు కానీ సూపర్ వచ్చినాయి అండి. అసలు కొబ్బరి చట్నీ అయితే మామూలుగా లేదు, అసలు బయట చట్నీ లెక్కనే ఉన్నాయి సూపర్గా. అండ్ వడ కూడా సేమ్ బయట చేసినట్టు వచ్చింది. నన్ను నేను అనుకుంటాను నన్ను అనుకోకండి, కానీ సూపర్ వచ్చింది. మా ముగ్గు ఎట్లుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye bye.